ఆ దేశ అధ్యక్షుణ్ణి అరెస్ట్ చేయడం అనేటటువంటిది సిగ్గుచేటు. ఇది ట్రంప్ ఉగ్రవాద చర్యగా మేము ఖండిస్తూ ఈరోజు హైదరాబాద్ సిపిఐ ఆధ్వర్యంలో ర్యాలీ చేయడం అనేటటువంటిది జరిగింది. కానీ ట్రంప్ ఈరోజు అరెస్ట్ చేసినటువంటి ప్రెసిడెంట్ పైన ఏం అభియోగాలు పెడుతున్నాడు? మా దేశంలో డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు. సిగ్గుండాలి ట్రంప్ ఇలాంటి పదాలు చెప్పడానికి. గతంలో కూడా నువ్వు ఇదే పద్ధతిలో ఇరాన్ లో ఉన్నటువంటి సద్దాం హుసేన్ ని పట్టుకొని ఉరిశిక్ష చేసినప్పుడు చెప్పింది ఏంది? జీవాయుధాలు ఉన్నాయి, ప్రపంచాన్ని హానికరం అని చెప్పావు. ఈ రోజు వరకు ప్రూవ్ చేయలేకపోయినావు. అసలు డ్రగ్స్ అనేటటువంటి నీ దగ్గర ఉన్నటువంటి ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ లో ఇంతవరకు కూడా వెనిజులా నుండి డ్రగ్స్ వచ్చిందని ఎక్కడ చెప్పలేదు. కానీ అదొక ముద్రేసి దేశంలో ఉన్నటువంటి చమురుని, ఖనిజ సంపదనంతా కూడా ఆ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు పెట్టుబడిదారులకు అప్పజెప్పడానికే ఈ చర్యగా భావిస్తున్నాం. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలకందరూ కూడా పేదరికం పోవాలని చెప్పి నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి.